చాలా అలర్ట్ గా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. సో నగరంలో ఉన్న సిచ్యువేషన్ గురించి వివరించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ నూర్ సిద్ధంగా ఉన్నారు. నూర్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో నూర్, ఎక్కడ చూడు భారీ వర్షానికి చెరువుల్ని తలపిస్తూ ఉన్నాయి రోడ్లన్నీ కూడా. సో లోతట్టు ప్రాంతాల ప్రజల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు ఉన్న ఏరియాలో సిచ్యువేషన్ ఏంటి?
హైదరాబాద్ లో గంట నుంచి పడుతున్న భారీ వర్షంలో Hyderabad south, east, north, west అన్ని జోన్ లో భారీ వర్షం అఫెక్టెడ్ అయింది. ఎక్కడ చూసినా కూడా భారీ ట్రాఫిక్ జామ్ అయింది. ఒక పక్క ముఖ్యమంత్రి ప్రదేశ ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి కూడా అధికారులతో కంటిన్యూగా మాట్లాడుతున్నారు. మరోవైపు జిహెచ్ఎంసీ మేయర్ తో పాటు అధికారులు కూడా పూర్తిగా రోడ్ల పైన ఉన్నప్పుడు కూడా ఎక్కడైతే ఫుల్గా ట్రాఫిక్ జామ్ కావడం, మరో పక్క రోడ్ల పైన భారీగా వాటర్ లాగా కావడం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. వాహనదారులు కూడా ఇంజన్స్ ఆగిపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బందులు హైదరాబాద్ లో పడుతుంది. మరోపక్క భారీ వర్షం అనే అన్ని ప్రాంతాల్లో కూడా దంచి కొడుతున్న పరిస్థితి చూస్తే చాలా అతలాకుతలంగా మారిన పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ జామ్ అయింది. లోతట్టు ప్రాంతాల ప్రధానంగా మనం చూసుకుంటే ఖైరతాబాద్, అమీర్పేట్, పాతబస్తీ లాంటి ఏరియాలు అయితే ఎక్కువగా ఇండ్లలో వాటర్ వచ్చింది. అనుకోకుండా సాయంత్రం కురిసిన భారీ వర్షానికి పరిస్థితి మరోలాగా అయింది. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు కంటిన్యూగా వర్షం కురుస్తుంది కాబట్టి అధికార యంత్రాంగం పూర్తిగా రోడ్ల పైన ఉంది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషన్ పరిధిలో ఉన్న పోలీస్ అధికారులు కూడా రంగంలో దిగారు. ఎక్కడ విద్యుత్ స్తంభాలు ఉన్నా కూడా దగ్గరికి వెళ్ళకూడదు. కొన్ని ప్రాంతాలు ఏకంగా విద్యుత్ కూడా బ్రేక్ చేశారు. మెయిన్ సోర్స్, ప్రత్యేకంగా మెయిన్ సోర్స్ క్యాప్స్ ఎవరు ఓపెన్ చేయకూడదు. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా సంబంధిత అధికారులకి సమాచారం ఇవ్వాలని కూడా ఒక పక్క జిహెచ్ఎంసీ మేయర్, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. హైదరాబాద్ లో ఈ రోజు ఈ గంట నుంచి కురుస్తున్న భారీ వర్షానికి అసలు ఊహించలేదు. ఒక్కసారిగా మొత్తం రహదారులు, లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా చెరువులాగా కల్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఎక్కడైతే మెయిన్ సోర్స్ బ్రేక్ అయ్యాయో మన మల్లెపల్లి కావచ్చు, ఆ మరో పక్క అఫ్జల్ సాగర్ కావచ్చు, గత మూడు రోజుల నుంచి ఒక పక్క శవాలు వెతుకుతున్నారు, సర్చ్ చేస్తున్నారు. కానీ ఈ రోజు కురిసిన భారీ వర్షానికైతే పూర్తిగా ఒక చెరువులాగా తలపిస్తున్న పరిస్థితి అయితే హైదరాబాద్ లోని అనేక లోతట్టు ప్రాంతాలు కనిపిస్తున్న పరిస్థితి. ప్రధానంగా రహదారులు అయితే పూర్తిగా జలమయమయ్యాయి. వాహనదారులు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువగా వాటర్ ఇంజిన్స్ వెళ్ళడం వల్ల వాహనాలు కూడా పూర్తిగా బ్రేక్ అయ్యి ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ప్రత్యేకంగా పోలీస్ యంత్రాంగం కూడా రోడ్ల పైనకు వచ్చినప్పుడు కూడా ట్రాఫిక్ ని క్లియర్ చేసే పరిస్థితి అయితే ఎక్కడ కనిపిస్తుందని పరిస్థితి అయితే కనిపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది.
నూర్, ఇంతకు ముందు కురిసిన భారీ వర్షానికి ఆల్రెడీ నాలాలు ఇద్దరు కొట్టుకుపోయిన పరిస్థితి మనం చూసాము. వాళ్ళ ఆచూకీ కూడా ఇంకా లభించలేదు. సో రైట్ now నాలాల దగ్గరలో ఉన్న ఇళ్లల్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి అలర్ట్స్ జారీ చేస్తూ ఉన్నారు జిహెచ్ఎంసీ అధికారులు?
మొన్న జరిగిన ఇన్సిడెంట్ ప్రకారం చూసుకుంటే ఒక పక్క నాలాలో ఉన్న వ్యక్తులే కొట్టుకువెళ్లారు. పదే పదే ప్రభుత్వ యంత్రాంగం, హైదరాబాద్ కలెక్టర్, సీఎంఓ కార్యాలయం కూడా పూర్తిగా నాలాల పైన ఉన్న వ్యక్తుల్ని వేరే చోట్ల షెల్టర్ ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్న సమయంలోనే ఒక పక్క ఎవరైతే మిస్సింగ్ అయ్యారో వాళ్ళకి గత రెండు మూడు రోజుల నుంచి పూర్తిగా సర్చ్ చేస్తున్నారు. పక్క ఒక పక్క మూసి కావచ్చు, మరో పక్క అఫ్జల్ సాగర్ నాలా కూడా అధికారుల యంత్రాంగం పూర్తిగా ఫోకస్ చేసి ఫస్ట్ వాళ్ళని సర్చ్ చేసి వాళ్ళకి బయటకు తీసే పరిస్థితి మా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఈ వర్షం అయితే ఏదైతే ఈ రోజు పడిన వర్షము ఆ పూర్తిగా ఆ సర్చ్ ఆపరేషన్ కూడా పూర్తిగా విఫలం చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రధానంగా ఎవరైతే నాలాలు ఈ మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళకే ఫస్ట్ షెల్టర్ ఇవ్వాలనేది కూడా అధికార యంత్రాంగం పూర్తిగా ఫోకస్ చేసి ఈ మూసి పరివాహక ప్రాంతాలకు వెళ్ళిన పరిస్థితి. మరోవైపు ఎవరైతే అఫ్జల్ సాగర్ నాలా, అదేవిధంగా ఈ హిమాయత్ సాగర్ నుంచి వచ్చే ప్రధానంగా ఈ మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళు తొలగ తొందరగా తొలగించే ప్రయత్నాలు అయితే అధికారులు చేశారు. ఆల్రెడీ అలర్ట్ జారీ చేశారు. మనం చాదర్ఘాట్ కావచ్చు, మూసారాం బ్రిడ్జ్ కావచ్చు, నయాపూల్ ఈ ప్రాంతాలు కూడా ఆల్రెడీ అధికార యంత్రాంగం పూర్తిగా అక్కడ ఎవరైతే నివాస వాసులు ఉన్నారో వాళ్ళు కూడా అలర్ట్ జారీ చేసిన పరిస్థితి. పూర్తిగా వర్షం పడుతుంది, వారి పక్క హెవీగా ఫ్లోటింగ్ వస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం వేరే చోట షెల్టర్ ప్రయత్నాలు చేస్తుంది. కానీ హైదరాబాద్ లో ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి. వాళ్ళు షెల్టర్ ఇవ్వాలన్నా కూడా ఫస్ట్ ట్రాఫిక్ క్లియర్ కావాలి, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు వేరే చోట షిఫ్ట్ చేయాలనేది కూడా అధికార యంత్రాంగం పూర్తిగా ప్రయత్నాలు చేస్తుంది. వర్షం తగ్గితే తప్ప మరో రెస్క్యూ ఆపరేషన్ హైదరాబాద్ రోడ్ల పైన కావచ్చు, మరో వైపు లోతు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేసే పరిస్థితి కనిపిస్తున్న కనిపించే పరిస్థితి కనిపించట్లేదు.
నూర్, జిహెచ్ఎంసీ అధికారులు కానీ హైడ్రా అధికారులు కానీ రంగంలో దిగారా? అంటే ఎక్కడికక్కడ చెరువుల్ని తలపిస్తూ ఉన్నాయి రోడ్లన్నీ కూడా, వాటిని క్లియర్ చేసే, ఆ వాటర్ని క్లియర్ చేసే పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా అక్కడ? ఆ పనులు ఏమన్నా జరుగుతున్నాయా?
హైదరాబాద్ గల్లీలో ఏదైతే హైదరాబాద్ ప్రధాన రహదారులు పూర్తిగా చెరువులను కల్పిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ మేయరే స్వయంగా ఆమె పర్యటిస్తున్నారు. అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు, అధికారుల ద్వారా సమాచారం కూడా తీసుకొస్తున్న తీసుకుంటున్న పరిస్థితి. కానీ యంత్రాంగం అధికార యంత్రాంగం పూర్తిగా ఈ చెరువులను కల్పించే పరిస్థితి ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఈ వాటర్ లాగిన్ ఎక్కడైతే బ్రేక్ అయిందో అక్కడ తొలగించే ప్రయత్నాలు చేసినప్పుడు కూడా వర్షం తగ్గితే తప్ప, ఒక ఫస్ట్ వర్షం తగ్గాలి, తర్వాత ఏదైతే రోడ్ల పైన ఈ వాటర్ లాగ్ అయిందో అక్కడ దాన్ని తొలగించాలి, తర్వాత ఈ ట్రాఫిక్ జామ్ ఈ ట్రాఫిక్ జామ్ అయిన ఏదైతే ఈ వర్షం వల్ల ట్రాఫిక్ జామ్ అయిందో ఇదే తీవ్రమైన సమస్యలకి ఇప్పుడు కారణమవుతుంది. వర్షం ఒక పక్క భారీ వర్షం, మరోపక్క ట్రాఫిక్ జామ్, మరోపక్క యంత్ర ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు, ప్రజాప్రతినిధులు పూర్తిగా రోడ్ల పైన ప్రజల మధ్య ఉన్నప్పుడు కూడా ఈ వర్షంలో రెస్క్యూ ఆపరేషన్ చేయడం అనేది అంత ఆషామాషి కాదు. గత రెండు మూడు రోజుల నుంచి కురిసిన భారీ వర్షానికి మనం పోల్చుకుంటే ఇప్పుడు కురుస్తున్న వర్షం మరీ దారుణంగా ఉంది. హైదరాబాద్ లోని అనేక ప్రాంతాల్లో, హైదరాబాద్ లోని అనేక ఐదు జోన్లు కూడా పూర్తిగా అఫెక్టెడ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఒక పక్క నగరంలోని పూర్తిగా ట్రాఫిక్ జామ్, మరో పక్క ఈ వాటర్ లాగిన ఏదైతే సమస్యలు ఉన్నాయో అది చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తుంది. అధికార యంత్రాంగం పూర్తిగా ఈ సమస్యకి ఒక పరిష్కారం అయితే వెతుకుతున్నారు. కానీ వర్షం తగ్గితే తప్ప మరో పక్క ఈ రిలీఫ్ అనేది దొరికే అవకాశాలు అయితే హైదరాబాద్ వాసులు కనిపించే పరిస్థితి అయితే లేదు ఇక్కడ.
రైట్ నూర్.